చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. కృపా సత్య సంపూర్ణమైన దేవా, నీకు వందనములు చేస్తున్నాయినా. ఈ రాత్రి కాలంలో ప్రభునైనా పరిశుద్ధ సన్నిధిలో పరిపూర్ణ కృప నీ యొక్క శనాబ్దంలో తండ్రి మూడవ రోజులో ప్రవేశపెడుతుండగానైనా నీ సన్నిలోనైనా నీ కృపలో నిలిచి ఉండే విధంగానైనా బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోమని, అదేవిధంగా మీరు విత్తబోయే విత్తనములు నా మంచి నేల మీద పడే విధంగానైనా ఫలించబడే విధంగానైనా నీ కృపలో నిలిచి దీవించి ఆశీర్వదించమని, నీ వాక్య జ్ఞానంలోకి వెళుతున్నప్పుడు నేను నీ కృప కనబరుచునైనా అర్థం చేసిన కృప కూడా మాకు అనుగ్రహించమని యేసు యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఈరోజు వాక్యం జ్ఞాపకం యోహాను సువార్తలో పదకొండో అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాలు జ్ఞాపకం చేసుకున్నాం.
మార్త
యోహాను సువార్త పదకొండు ఇరవై ఒకటి.
మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును.
మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు సావకుండును.
ఇప్పుడైనను నీవు దేవుణ్ణి
ఇప్పుడైనను నీవు నీవు దేవుని ఏమని అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను.
ఏమని అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమునందు లేచునని ఎరుగుదుననెను.
యేసు నీ సహోదరుడు మరలా లేచినని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమునందు లేచునని ఎరుగుదుననెను.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. ఈ మాటను నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను.
ఈ మాట నమ్ము ఆమెను అడిగెను.
ఆమె, అవును ప్రభువా, నీవు లోకానికి రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను.
అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవే క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి, బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరుడైన మరియాను రహస్యముగా పిలిచెను.
ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి, బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను.
ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను వచ్చెను.
ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను.
యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను.
యేసు ఇంకను ఆ గ్రామములోనికి రాక మార్త ఆయనను కలికి కలుసుకుని చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచున్న యూదులు మరియు త్వరగా లేచి వెళ్ళుట చూసి
ఇంటిలో మరియాతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియా త్వరగా లేచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి వెళ్ళిరి.
సమాధి యొద్దకు ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకుని ఆమె వెంట వెళ్ళిరి.
అంతటా మరియ యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండుననెను.
అంతటా మరియా యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండెను. ఆమె ఏడ్చుట ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుట యేసు చూసి కలవరపడి ఆత్మలో ములుగుచు అది నెక్కడా నుంచి తీరా అని అడగగా,
ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు యేసు చూసి కలవరపడి ఆత్మలో ములుగుచు అతని వారు ప్రభువా, వచ్చి చూడు అని వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిసెను.
కాబట్టి కన్నీళ్లు విడిచెను.
సాలము. ఎందుకంటే మార్తా మరియముల ఇల్లు ఎప్పుడు కూడా ప్రార్థనా గృహంలాగా ఉంటుందండి. ఎప్పుడు కూడా వాళ్ళు నిత్యము కూడా యేసయ్య అక్కడికి వచ్చినప్పుడల్లా సరే ఆ ఇంట్లోనే విడిది చేసేవారు. మరి ఒక సందర్భంలో ప్రభు వేరే చోటకు సువార్తకి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అనుకోని సంఘటన, అక్కడ లాజరు సహోదరుని లాజరుకి అనారోగ్యం పాలయ్యి అతను మరణించడం జరిగింది. అది ప్రభువుకు చెప్పడం, ప్రభు మూడు రోజులు ఆలస్యం చేసి నాలుగో రోజున రావటం ఇవన్నీ జరిగినాయి. కానీ ఆ సమయంలో వాళ్ళు ఏమంటున్నారండి, ప్రభు నువ్వు ఇక్కడ ఉండిన ఎడల
నా కుమారుడు చావకుండును.
మా కుమారుడు సావకుండును కదా. ఎందుకంటే ఆయన కనుక మనలో ఉంటే, మన ఇంట్లో ఉంటే అటువంటి పరిస్థితి ఏర్పడదండి. ఆయన మనలో ఉంటే ఆత్మీయ మరణం అనేది ఉండదండి. ఆయన మనలో ఉండాలి. మన పరిస్థితిని చూసి అక్కడ అందరూ కూడా బాధపడుతుంటే మన పరిస్థితిని చూసి యేసు కన్నీరును విడిసేను. యేసే కన్నీరు విడిసారన్న చోట మరొక చోట కూడా ఉంటుందండి. మరి ప్రభువే కన్నీరు విడిచారంటే మరి వారి కుటుంబంలో పరిస్థితిని బట్టి కన్నీరు విడిచారంటే మరి ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న వారి పరిస్థితి ఎలా ఉంటుందండి? ఆయన చూచుచున్న దేవుడు మన బాధల్లో పాలుపందు తీసుకున్నటువంటి వారు ఆయన.
దేవుడు
అందుకే దేవుడు మనం చూస్తున్నాడు, ఖచ్చితంగా ఆయన చూస్తున్నాడు. మన బాధల్లో ఆయన పాలుపందు తీసుకుని మనం విడిపించడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ సిద్ధంగా ఎదురు చూసేవారుగా ఉండాలండి. అదే విశ్వాసంతోనూ ఆయన కోసం ఎదురు చూసేవారమే ఉండాలి. ఆ విశ్వాసంలోనే మనం బలపడాలండి. ఖచ్చితంగా ఆయన వస్తే మేము ఖచ్చితంగా మాకు ఉపకారం జరుగుతుంది, ఆయన వస్తే మనం లేపగలడు, తిరిగి మనం యథాస్థానంలోకి మనం వెళ్ళగలుగుతామన్న విశ్వాసం మనలో ఉంటే ఖచ్చితంగా ఆయన కార్యం చేస్తారు. నీవు నమ్మితే
దేవుడు కార్యం చేస్తున్నాడు.
దేవుని కార్యాన్ని చూసేదవు.
చూసి
వెంటనే ఆయన అన్నారు, అక్కడ పెట్టేవారంటే అప్పటికే మూడు రోజులు అయిపోయింది, ఇప్పుడు తీస్తే కంపు కొడతాడు అన్నారు. అంటే మూడు రోజులు అయిపోయి నాలుగో రోజు మరి ఆ సమాధి తెరిస్తే ఎలాగుంటుందండి?
ఐదు దినములు నాలుగు దినములైనది, నాలుగు దినములైనవి కనుక ఇప్పటికీ వాసన కొట్టిన ఆయనతో చెప్పెను.
నాలుగు రోజులు సమాధిలో ఉన్న వారినే ఆయన లేపి సజీవుని చేశారంటే మరి ఆయన ఎటువంటి ఆయన? ఆయన ఆయన తిరిగి లెగక మునిపే, అదేవిధంగా శిలువ మరణం పొందక మునిపే ఒక మనిషిని ఆయన పునర్జీవింపజేశారు. అందుకే ఆయన ఆయన ఎవరైనా పునర్జీవింపజేసేటువంటి శక్తి గల దేవుడు ఆయన. ఆయనే మనకు తోడై ఉన్నారండి. అందుకే మనం ఎవరి మీద అనుకోవాలి? ఆయన మీద అనుకోవాలి. ఆయన మీద అనుకున్నాం అనుకోండి, జీవింపగల ఆయనే మళ్ళీ జీవింపజేయగలడు. వాడిపోయినా లేకపోతే మరణించినా ఇక్కడ ఎండిపోయిన జీవితాలైనా సరే తిరిగి పునరుజ్జీవింపజేయగలడండి. అందుకని శక్తిగల దేవుడు. నీ ఉంటే నాకు చాలు అంటున్నాడు. నీ ఉంటే ఎంత బాగుండు. దేవుడు ఎప్పుడు కూడా మనలో ఉండాలండి. ఆయన మనలో ఉండాలి, మనం ఆయనలో ఉండాలి. అలా ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఈరోజు ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం చూడము, తొమ్మిదో అధ్యాయంలో మొదటి నుంచి.
నా జనులలో హతమైన వారిని గూర్చి
నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రములను కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక.
నేను దీవారాత్రము కన్నీరు విడిచినట్లు కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండునుగాక. నా జనులందరూ
ఎందుకు ఆయన అలా మాట్లాడుతున్నారైనా? ఈ మాట్లాడుతున్న యిర్మీయా ప్రవక్త అండి. మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉన్నారు? దేవునికి దూరంగానే బతుకుతున్నారు. దేవునికి దూరంగానే. దేవుడు కనుక దూరంగా బతికితే వాళ్ళు వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయండి? చూసేవాళ్ళు కూడా కన్నీరు విడిసే పరిస్థితిలోకి వస్తుందండి. ఎప్పుడైనా సరే ఆయన మనలో ఉండాలి, మనం ఆయనలో ఉండాలి, అప్పుడు మనం స్థిరంగా ఉండగలుగుతామండి. కానీ ఆయనకు దూరంగా ఉండి ఎన్నాళ్ళు బతకగలం మనం? అదే విషయం ఆయన మాట్లాడుతున్నారు అన్నమాట. ఎందుకంటే అసలు యిర్మీయా ప్రవక్త మాట్లాడితే కూడా ఒప్పుకునేవారు కాదు వాళ్ళు. అయినా సరే ఆ సమయంలో ప్రవక్త ఏమంటున్నారు? ఆయన అక్కడ ఉన్న జీవితాలు చూసి, అమ్మా నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రములను కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక.
నేను దీవార కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉందును గాక.
అందుకైనా విలాప వాక్యాలు ఆయన రాశారు. విలాప, ఆయన పేరు విలాప ప్రవక్త అండి. ఇప్పుడు కన్నీరు విడిచినట్టు ప్రవక్త అండి. అక్కడ ఏసై కన్నీరు విడిచారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నారు ప్రవక్త అండి. కాస్త కన్నీరు విడిస్తారు. ఎందుకని కన్నీరు విడుస్తున్నారు? అక్కడ ఉన్న జనుల గురించి అండి, ప్రజల గురించి అండి. ఈ రోజుల్లో కూడా అంతే. ఏ కుటుంబంలో చూసినా సరే కన్నీరు విడవలసిన పరిస్థితులేనండి. కారణం ఏమిటి?
ఎప్పుడైతే దేవుడికి మనం దూరంగా అయిపోతామో, దూరం అయిపోయి అది గ్రహించుకోలేని పరిస్థితుల్లో ఉంటామో, సాతాను దగ్గర అయిపోతాడండి. సాతాను దగ్గర, శత్రువు దగ్గర అయితే ఏమవుతుంది? ఉన్న సమాధానం అంతా పోగొట్టుకున్న వారు అవుతామండి. అన్నీ కూడా ఆయన ఎంత హెచ్చరించేవాడో ఆయన, అయ్యో మీరు ఎలాగుంటే బానిసలోకి వెళ్ళిపోతారు, బానిసత్వంలో విడిపించబడ్డారు, మళ్ళీ బానిసలోకి వెళ్ళిపోతారు, మీరు వెళ్ళిపోయి నానా కష్టాలు పడతారు అని హెచ్చరిస్తే ఆయన్నే ఇబ్బందులు పాలు చేశారు. కానీ హెచ్చరిక మాత్రం ఏమాత్రం లక్ష్య పెట్టలేదండి. ఇంకా ముందు చదువమ్మా. నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమై ఉన్నారు.
వ్యభిచారులను ద్రోహుల సమూహమునై ఉన్నారు. ఆహా, అరణ్యములో బాటసారుల బస నాకు దొరికినది ఎంత మేలు, నాకు దొరికిన ఎంత మేలు.
ఆహా, అరణ్యములో బాటసారుల బస నాకు దొరికిన ఎంత మేలు, నేను నా జనులను విడిసి వారి యొద్ద నుండి తొలగిపోవుదును.
నేను నా జనులను వారి యొద్ద నుండి తొలగిపోను.
ఎందుకంటే నిజ దేవుణ్ణి పక్కన పెట్టి ఏ దేనికి ఉపయోగం లేని వాటి మీద ఆధారపడి జీవించడానికి ప్రయాసపడుతున్నారండి. ఏదైనా సరే ఒకటి పొందుకోవాలంటే అది దేవుడి ద్వారానే పొందుకోగలుగుతామండి. కానీ దేవుడిని పక్కన పెట్టి మనం ఎంత ప్రయాసపడినా సరే ఆ ప్రయాసాలు ఏమవుతాయండి? అంత వ్యర్థమైపోతాయండి. ఆ వ్యర్థమైపోయిన పరిస్థితుల్లోనే వాళ్ళు బాధలు పడుతున్నారు, కానీ గ్రహించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనం దూరం అవటానికి ప్రయత్నం చేసినంతసేపు అందులోనే మునిగిపోతామండి. ఎందుకంటే మనం ఏం కోరుకుంటున్నామో అదే మన జీవితంలో జరుగుతుందండి. ఇప్పుడు దేవుని దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తే దేవుడు సహాయం చేస్తాడు, కానీ మనం దూరం అవడానికి ప్రయత్నం చేస్తే దేవుడు మనం ఇంకా దూరం అవటానికే వచ్చేటువంటి ఆ సందర్భాలు ఎక్కువగా కనపడతాయండి. అందుకే మనం ఏం కోరుకుంటున్నామో అదే మన జీవితంలో జరుగుతుంది. అందుకే ఎప్పుడు కూడా వాక్యానికి దేవునికి దూరంగా ఎప్పుడూ ఉండకూడదు. అదేవిధంగా దావీదు కన్నీరు చూడండి, కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై ఐదు నుంచి నూట ముప్పై ఆరు వరకు,
నీ సేవకుల మీద
నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై మూడు నుంచి నూట ముప్పై ఆరు.
నీ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టి నా అడుగులను స్థిరపరచుము.
నా అడుగులు స్థిరపరచుము. ఏ పాపమును నన్ను ఏలనీయకుము.
అమ్మా, ఏ పాపములను నన్ను ఏలనీయకము.
ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశములను
ఒక నిమిషం, నీ వాక్యమును బట్టి నా అడుగులను స్థిరపరచుము, ఏ పాపమును
స్థిరపరచు.
నన్ను ఏలనీయకుము.
నన్ను ఏలనీయకు. పాపం ఏం చేస్తుందండి?
ఏలుతుంది.
పాపం అనేది ఏలుబడి చేస్తుంది, అది చెప్పినట్టుగా నడుచుకోవాలి మనం.
అవును.
ఎందుకంటే మనకు బాధ ఉంటుంది, అందుకే దేవుని సన్నిధిలో నిలవాలని ఉంటుంది. కానీ మనలో ఉన్న పాపం ఏం చేస్తుంది? శుభ్రంగా అణిసివేస్తుందండి. దేవుని మందిరానికి వెళ్ళాలనుకుంటాం, వెళ్ళకు వెళ్ళలేని పరిస్థితిని పాపం తీసుకొస్తుందండి. ఏదో ఒక ఆటంకం తీసుకొస్తుంది. చర్యలు బలహీనతో, లేకపోతే ఇంట్లో పరిస్థితులు మార్చో, ఏదో ఒక రకంగా ఏం చేస్తుంది? ఆటంకపరుస్తుందండి. అందుకే మన అడుగులు ఏం చేయాలి? దేవుని వాక్యం అనేది వాక్యం కనుక మనలో నడిస్తే, ఆ వాక్యాన్ని ప్రేమిస్తే, ఆ వాక్యం ఏం చేస్తుంది? మన అడుగుల్ని ఖచ్చితంగా స్థిరపరుస్తుందండి. ఖచ్చితమైన అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళేవారు. అడుగులు అంటే ఏమిటి? మా క్రియలండి. ఖచ్చితంగా ఏది మనకు అవసరమో అదే దేవుని ద్వారా జరిగించుకునేవారు. అందుకే నీ వాక్యమే నా పాదములకు దీపమాయను.
దీపము
దీపములు నడిచేవాడు తొట్టిల్లడండి.
నా త్రోవకు వెలుగై ఉండును.
అందుకే దీపం అనే వాక్యంలో నడుచుకుంటూ వెళ్ళటానికి దేవుని సహాయం తీసుకోవాలి. అందుకే నా పాదములను నీవు తొట్టిల్లవేకము,
ఏ పాపము నన్ను ఏలనీయకుము, నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారము నుండి నన్ను విమోచింపుము.
ఏ పాపమును నన్ను ఏలనీయకము, నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలత్కారముల నుండి నన్ను విమోచించు. ఎందుకోసమండి? నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలత్కారముల నుండి నన్ను విమోచించుము. అందుకే దేవుని యొక్క సందేశాన్ని అంగీకరించి అందులో మనం నడుచుకోవటానికి ఎటువంటి ఆటంకాలు వస్తాయండి? బంధువుల నుంచో, స్నేహితుల నుంచో, కడక ఇంట్లో వాళ్ళ గురించో ఏదో ఒక శోధన రాకుండా ఉండదండి. అటువంటి శోధనలన్నింటినీ తప్పించుకోవాలంటే ఎవరి సహాయం తీసుకోవాలి? దేవుని సహాయం అండి. మరి ఆయన మహారాజే ఉన్నాడు, పెద్ద కుటుంబం, ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. ఆయన ఎవరి సహాయం కోసం ప్రయాసపడుతున్నాడండి? దేవుని సహాయం కోసం అండి. ఆయన ఏం అడుగుతున్నారు? ఆయన నీ సన్నిధిలోకి చక్కగా నడుచుకునే విధంగా నన్ను నడిపించుము, నీ వాక్యంలో నేను నిలిచి ఉండేలాగా ఆటంకపరిచేటువంటి వారి ద్వారా నుంచి నన్ను విడిపించుము అని ఆయన ప్రాధేయపడుతున్నాడండి. మరి ఆయనే ప్రాధేయపడుతుంటే మరి వాక్యానికి ఎంత విలువ ఇచ్చాడండి ఆయన? ఆయన సన్నిధికి దేవుణ్ణి అడిగితేనేనండి. ఇంకా ముంచదమ్మా,
నీ మనుషుల బలాత్కారముల నుండి నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము.
నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ప్రకాశింపముము, నీ కట్టడలు నాకు బోధింపుము, జనులు నీ ధర్మశాస్త్రం అనుసరించకపోయినందుకు నా కన్నీలు ఏరులై పారుచున్నది.
నీ కట్టడలను నాకు బోధింపుము. జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది పారుచున్నది.
మరి ఒక రాజు కన్నీరు ఎందుకు విడుస్తున్నాడండి? ఆయన మాట వినలేదనా, లేదా దేవుని మాట వినలేదనా?
దేవుని మాట. జనులు నీ ధర్మ శాసనమును అనుసరింపకపోయినందున.
మరి మన కుటుంబాల్లోనే మన ఇంట్లో పిల్లలే మరి దేవుని వాక్యం వినకపోతే ఆ విధమైన కన్నీరు మనం పెట్టగలుగుతున్నామండి? సొంత బిడ్డలు కానీ, సొంత బంధువులు కానీ, లేదా సొంత సోదరులు కానీ వాక్యాన్ని విరుద్ధంగా నడుచుకుంటుంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్న పనికి మనం ఎప్పుడైనా దుఃఖపడ్డామా? అసలు దావీదు ఎందుకోసం దుఃఖపడుతున్నాడు? తన తన దేశంలో ఉన్న ప్రజలండి దేవుని వాక్యంలో నడవలేకపోతున్నారండి, అంటే దేవునిలో నిలవలేకపోతున్నారని ఆయన కన్నీరు విడుస్తున్నారండి. అందుకే కన్నీటితో చేసిన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడండి. అటువంటి పాలకులు కనుక ఉన్నారనుకోండి, దేశం ఎప్పుడూ కూడా ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలుపుతాడండి. కుటుంబంలో పెద్ద అయినా సరే, లేకపోతే మన దేశాన్ని పరిపాలించేటువంటి వారైనా సరే, దేవుని మీద ఆధారపడి ముందుకెళ్తే దేవుడు అన్నిటి పరిస్థితుల్ని చక్కబెట్టేవాడిగా ఉంటారండి. అందుకే ఆయన మీద ఆధారపడాలి మనం. ఆధారపడితే ఖచ్చితంగా పరిస్థితులు అన్నీ కూడా అనుకూలపరిచేవారుగా ఉంటారండి. ఇక్కడ రెండు వచనాలు చదువు.
యెహోవా, నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు, నీతిని బట్టి పూర్ణ విశ్వాసమును బట్టి నీ శాసనములనే నీవు నియమించితివి.
యెహోవా, నీవు నీతిమంతుడువు, నీ న్యాయ విధులు యథార్థములు, నీ నీతిని బట్టి పూర్ణ విశ్వాసమును బట్టి నీ శాసనములను నీవు నియమించితివి. ఎందుకని ఇంతగలా అని చెప్తున్నారు ఆయన? దేవుని నీతి ఎటువంటిదండి? యథార్థములండి. దేవుని నీతిలో కనుక ప్రజలు నడుచుకుంటే, కుటుంబం నడుచుకుంటే కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంతో ఉంటుందండి. అది ఆయనకి తెలుసు. అందుకే ఆయన ఇంట్లో వారు కానీ, అక్కడ ఉన్న తను పరిపాలించేటువంటి ఆ యొక్క ప్రజలు కానీ ఆయన ఏ నీతిలో నడుచుకోవాలని కోరుకుంటున్నాడు? ఆయన దేవుని నీతిలోనండి. దేవుని నీతిలో నడుచుకుంటే కుటుంబంలో ఎప్పుడూ కూడా సమాధానకరంగా ఉంటుందండి. అందుకే దేనికోసం ప్రయాసపడాలి? దేవుని నడవటం కోసం అండి. అందుకే కన్నీటి ప్రార్థన ఎప్పుడూ కూడా పరిస్థితులు మారుస్తుందండి. ఎందుకంటే దేవుని నీతి ఎటువంటిది? యథార్థమైంది. ఆయన ఆయన బిడ్డలుగా మనం ముందుకెళ్ళటానికి దేవుని నీతిలో నడవటానికి ప్రయాసపడేవారునే ఉండాలి. మరి ఇవన్నీ ఎందుకు ఆయన చేస్తున్నారంటే ఒకసారి ఇంకోసారి చూడండి, యేసయ్య పెట్టిన కన్నీరు ఉంటుంది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం చూడము. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు.
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు
ఆయన ఆ పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమే ఏడ్చి.
దానిని చూచి దాని విషయమై ఏడ్చి ఏడ్చి
ఇది రెండో సందర్భం. యేసయ్య కన్నీరు పెట్టింది ఈ విషయం రెండో సందర్భం. మొదటిది ఎక్కడ? అసలు లాజరు చనిపోయినప్పుడు చూసి ఆయన కన్నీరు పెట్టారండి. ఈ సందర్భం రెండోదండి. ఎందుకంటే అక్కడున్న జనాంగం అంతా ఎలాగున్నారు? పక్కన యేసయ్యని గ్రహించుకుని ఆయన ఆశ్రయిస్తే మన పరిస్థితులు ఎలాగుండేయండి?
ఇంకా ముందు చదువు.
నీవును ఈ నీ దినమందైనను
నీవును ఈ దినమునందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కన్నులకు.
సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు. కానీ ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి.
చూడు, ఏ ప్రమాదం వస్తుంది? ఇవాళ వెళ్ళకపోతే ఏమైందిలే, లేదా ఈ వారం వెళ్ళకపోతే ఏమైందిలే, ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళకపోతే నష్టం ఏంటి అనుకుంటాం మనం. మనం మనం చేసుకునే అశ్రద్ధ ఏమి తీసుకొస్తుందండి? ఆ సమయంలో ప్రభువే బాధపడుతుంది, అయ్యో నువ్వు వచ్చి ఉంటే ఎంత బాగుండు, నేను కానీ నేను వచ్చినప్పుడు నువ్వు ఉండుంటే ఎంత బాగుండు, ఆయన మన కోసం వచ్చారు, మనం అక్కడ లేము, ఆ సమయంలో మనం ఉండుంటే మన ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా మారిపోనేమో. కానీ అవకాశం ఎవరు పోగొట్టుకున్నారండి? అందుకే ఎప్పుడూ కూడా మనం అజాగ్రత్త అనేది మనలో ఉండకూడదు. ఎందుకంటే మనకి ఏ సమయంలో ఏం జరుగుతుందో మనకి తెలియదండి. ఆయనకి తెలుసు, తెలుసు కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు. ఏమైనా మాట్లాడుతున్నారు ఆయనమ్మా?
నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు.
తెలుసుకొని ఎడల నీకు ఎంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నుటికి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి.
కానీ ఇప్పుడు అవి నీ కనులకు నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి మరుగు చేయబడి ఉన్నవి.
సమయం దాటిపోయిన తర్వాత మనం ఎంత ప్రయాసపడినా దుఃఖమే మిగులుతుందండి. ఎన్నోసార్లు ప్రభువు ఆ పట్టణాల గురించి ఎన్నోసార్లు మాట్లాడారండి. కానీ ప్రభు వచ్చినప్పుడల్లా కూడాను ప్రభు చేర్చుకోగలిగారా? ఎవరు చేర్చుకోలేదు. కాబట్టి ప్రభువు నిన్ను దర్శించిన కాలమును నీవు ఎరగకుంటివి గనుక ఆమా నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని పక్కలను నిన్ను అరికెట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చుచున్నవని చెప్పాను.
నీవు ముట్టడి వేసి అన్ని ప్రక్కలకు నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పాను.
ఇది అక్షరాల నిజమండి. దేవుణ్ణి ఎంతగా నిర్లక్ష్యం చేసుకుంటామో పరిస్థితులు అంత దారుణంగా మారతాయి. ప్రతి కుటుంబంలో ఇదే పరిస్థితులే. వాళ్ళు పడే బాధలే కాదండి, పిల్లలు కూడా ఏ ఏ బాధల్లోకి వెళ్తున్నారండి? ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లోనూ సమస్యల్లోనూ. ఆ విషయం ప్రభు అంటున్నారు. అందుకే శత్రువు అంటే ఎవరో సాతానండి. వాడికి అవకాశం దొరికినని చెప్పి వాడు ఊరుకుంటాడా? ఇస్తున్నాం మన అవకాశం, ఇంకా చుట్టూ ముడుతున్నాడు. వాడు ఒకటే కాదు, దూతగళంతో వస్తాడండి. ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడతాడు. ఆడు పెట్టి కొలిది ఏమవుతుంది?
అంతే వేదనేనండి. ఇంకా దేవుడు ఏం గుర్తుకొస్తాడు వేదనలో ఉన్నప్పుడు? ఈ పరిస్థితి రావడానికి ఎవరు కారణం? అయ్యో నేను వచ్చినప్పుడు నీవు గ్రహించుకుని ఉండి ఎడల నీకు ఎంత మేలు జరుగును. ఆయన ఉంటే ఖచ్చితంగా లాజరు ఖచ్చితంగా చనిపోయేవాడు కాదండి. ఆయన వచ్చాక ఆయన ఉన్నాడు కాబట్టి బతికాడు. అందుకే ఏసై కనుక మన ఇంట్లో ఉంటే, మనలో ఏసై ఉంటే మరణకర పరిస్థితులు మన ఇంట్లో ఏర్పడవండి. ఖచ్చితంగా విడుదల అనేది దేవుని ద్వారా మనకి వస్తుంది. అందుకే ప్రభువే బాధపడుతున్నారంటే అది ఎంత విలువైందో ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. దేవుని సన్నిధి చాలా విలువైందండి. సన్నిధి దూరమైందంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకని ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటేవు కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని పక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చుచున్నవని చెప్పాను.
శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి రాయి నిలిచి ఉండనీయని దినములు చెప్పెను.
ఒక్క ఆదివారం, ఆ ఆదివారమే దేవుడిని దర్శించే కాలం అండి. ఆదివారం అంటే ప్రభు యొక్క దినం అండి. అంటే ఆయన వచ్చే రోజు అండి. ఆయన వచ్చిన రోజు మనువు ఆ సమయంలో నిలవలేకపోతే, ఆయన వచ్చిన సమయంలో మనువు కనపడకపోతే, ఆ సమయం మన కోసం ఆయన వచ్చి ఉంటే అప్పుడు ఎవరు కోల్పోతారండి? అందరూ ఎంత బాధపడితే ఆ సమయం మనకు దొరుకుతుంది మళ్ళీని. ఏమో ఎప్పుడు దర్శిస్తారో మీకోసం ఆ విషయం మనకు తెలుస్తుందా? ఎందుకు ఎప్పుడు కూడా దేవుని సన్నిధానాన్ని పోగొట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరకటం అనేది అసాధ్యం అండి. ఆయన వచ్చినప్పుడే మనం పొందుకునే వారమే ఉండాలి. ఈ మాట ఎవరు చెప్పారు? ప్రభువే చెప్తున్నారు. ఇక్కడ యేసే రెండుసార్లు కన్నీరు పెడతాం చూసాం. అదేవిధంగా అదేవిధంగా యిర్మీయా ప్రవక్త కన్నీరు పెడతాం చూసాం, దావీదు ప్రవక్త కన్నీరు పెడతాం చూసాం. వీళ్ళందరూ ఎందుకు కన్నీరు పెట్టారండి?
దినముల కోసం.
మనం చేస్తున్నటువంటి, ఎందుకంటే మనం చేస్తున్న నిర్లక్ష్యాన్ని బట్టి వారు కన్నీరు విరుస్తున్నారు. అందుకే నిర్లక్ష్యం అనేది ఎప్పుడు కూడాను మనకి అపాయాన్ని తీసుకొస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు క్రైస్తవుల జీవితాలు ఎలాగుంటాయంటే యుద్ధకాలమేనండి. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నామనుకోండి, సాతాను మన మీద దాడి చేస్తాడు. ఆ దాడి చేసినప్పుడు ఆయుధాలు లేకుండా ఉన్నామనుకోండి, నిర్మూలం అయిపోతాం. అందుకే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము. ఆయనలో విశ్వాసంతో ఆయన సన్నిధిలో నిలిస్తే దేవుడు ఖచ్చితంగా ఆ పరిస్థితుల్లోకి రాకుండా ఖచ్చితంగా మన సహాయం చేయాలి. ఇంకా మన ఈ విషయం ముందుకు వెళితేనే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం చూడు ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి వరకు చదువు ముగించేసుకుందాం.
తొమ్మిది.
తొమ్మిది ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి.
పరిసయ్యులు వానిని వెలివేసినని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా
వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని విశ్వాసము ఉంచుచున్నావా అని అడిగెను.
ఉంచుచున్నావా అని అడిగాను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన అందు
అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడగగా, యేసు, నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను.
విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగగా, యేసు, నీవాయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను. అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను మ్రొక్కెను.
అంతట వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను.
అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని
అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూసేవారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను లోకమునకి వచ్చి తిని. మరి ఈ మాటకు అర్థం ఏంటండి? చూడని వారు చూడ, దేవుని చూడలేని వారు దేవుని చూడటాని కోసం ప్రయాసపడాలండి.
చూడాలి.
లోకాన్ని చూస్తున్న వారు లోకం విషయంలో గుడ్డివారు అవ్వాలి. ఆ తీర్పు తీర్చడానికే ఆయన ఈ లోకానికి వచ్చారు, అలా నడిపించడానికే ఈ లోకానికి వచ్చారు. ఇంకో క్వశ్చన్ చదువు.
నీ నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను. ఆయన ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని, మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి.
ఆయన యొద్దనున్న పరిసయ్యుల్లో కొందరు ఈ మాట విని, మేమును గుడ్డివారుమున అని అడిగిరి.
అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును, కానీ చూచున్నామని మీరు ఇప్పుడు చెప్పుచున్న చెప్పుకొనుచున్నారు, మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను.
అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి అన్నీ తెలుసు అనుకుంటాం, తెలుసు అని అనుకున్నాం కాబట్టి ఆ పాపం మన మీద నిలిచే ఉంటుందండి.
అది
ఏమీ తెలియని వారిగా దేవుడి మీద ఆధారపడితే దేవుడే నడిపిస్తాడు. కానీ మనం ఏమనుకుంటాం, మాకు అన్నీ తెలుసు అనుకుంటాం. అన్నీ తెలుసు అనుకున్నప్పుడు పొరపాట్లు చేస్తే ఖచ్చితంగా దాన్ని అనుభవించవలసిన పరిస్థితి వస్తుందండి. అన్నీ దేవుని మీద విశ్వాసంతో ఆయన మీద ఆనుకుని ఆయన నడిపింపు మనం లోబడితే దేవుడే మనల్ని నడిపిస్తాడండి. అదే గుడ్డివారిగా ఉండవలసి ఉంటుంది. కానీ అన్నీ తెలుసు అని మనం ఒప్పుకుంటున్నాం కాబట్టి మనం చేస్తున్న ప్రతి పనికి కూడా మనం బాధ్యులం అవుతాం. అందుకే దేవుని మీద ఆధారపడాలా లేకపోతే మన మీద మనం ఆధారపడాలా? దేవుని మీద ఆధారపడ్డాం అనుకోండి దేవుడే నడిపించుకుంటాడు. కానీ అన్నీ మనకు తెలిసిన మనం మన మీద మనం ఆధారపడ్డాం అనుకోండి ఖచ్చితంగా మనం చేసిన పనికి శిక్ష అనుభవించవలసిందని. అందుకే చూసుకున్న వారు గుడ్డివారు కిందకి ఉండాలి, చూడలేని వారు చూడవలెను.
చూడని వారు చూడవలెను,
చూడలేకపోతున్నారు కొంతమంది, చాలామంది. వారు దేవుడు చూసే విధంగా ఉండాలండి. అదే విధంగాను లోకాన్ని చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఆ లోకాన్ని చూస్తున్న వారు ఎలాగ ఉండాలి?
గుడ్డివారు
లోకం విషయంలో గుడ్డివారు అవ్వాలి, దేవుని చూసేవారి కింద మారాలి.
దేవుని ఉండాలి.
అలా మారినాడే దేవుడి కార్యాలు జరుగుతాయి.
అందుకే ఎప్పుడు కూడా దేవుని మీద ఆనుకుంటేనే మన ఈ లోకంలో మన జయం కలుగుతుంది. కానీ ఆయన కాదని మనం ఎప్పుడైతే ముందుకు వెళతామో పరిస్థితులు అనుకూలంగా ఉండవండి, చాలా కఠినంగా ఉంటాయి. అందుకే దేవుడు మన పక్కన ఉన్నప్పుడే, అందుకే ఎందుకంటే ఇంట్లో దీపం ఉన్నప్పుడే మేము ఏం చేసుకోవాలండి?
చక్కపెట్టుకోవాలి.
చక్కబెట్టుకోవాలండి. కానీ దీపం లేకుండా చేసుకుంటే ఆ తర్వాత ఇల్లు చక్కబెట్టుకుంటాం. అందుకే ఎప్పుడు జ్ఞానవంతురాలు ఏం చేసుకుంటుంది?
ఇల్లు కట్టుకుంటుంది,
ఇల్లు కట్టుకుంటుందండి, నిర్మించుకుంటుందండి. అదే కానీ మూడు రాళ్ళు అయితే శుభ్రంగా పడగొట్టేసుకుంటుందండి.
గోడలు అయిపోయింది.
అందుకే మనకి ఆ వెలుగు ఉన్నప్పుడే చక్కబెట్టుకుని మనం ముందుకు వెళ్ళిపోయేవారునే ఉండాలి. మనకి మనలో ఉన్న విశ్వాసం ఎప్పుడు కూడా పెరగటానికి ప్రయత్నం చేయాలి, కానీ తరగటానికి ప్రయత్నం చేస్తే నష్టపోయేది ఎవరండి? మనమే నష్టపోతాం. అందుకే దేవుని కోసమును ఆయన మీద ఆధారపడేవారునే దేవుని సహాయం అడగాలండి. సహాయం అడిగితే ఖచ్చితంగా ఆయన మనల్ని ఆయన నడిపిస్తారు. ఆయన సహాయం తీసుకునేవారుగా ఉంటే ఆయనే మనం విడిపిస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం.